అన్న ఆడియన్స్ తినేసిండు అన్న, తినేసిండు టోటల్గా. విష్ణు అన్న యాక్టింగ్కి అసలు ప్రభాస్ అన్న ఈ మూవీలో ఉన్నాడనే మర్చిపోయినా. ఈ సినిమాని ట్రోల్ చేస్తే మాత్రం మనల్ని మనం ట్రోల్ చేసుకున్నట్టు, మన హిందూ ధర్మాన్ని ట్రోల్ చేసుకున్నట్టు.
బ్రో, kanappa ఎలా ఉంది?
అన్న సినిమా ఇప్పుడే చూసొచ్చిన అన్న, అసలు క్లైమాక్స్ ఒక రేంజ్ అన్న, ఎమోషనల్గా అసలు ఒక మైథాలజికల్ మూవీస్ ఎట్లుంటే ఒక రేంజ్లో చూపించారన్న. అసలు విష్ణు అన్న మూవీలో నేము తిన్నాడు అన్న, ఆడియన్స్ తినేసిండు అన్న, తినేసిండు టోటల్గా. ప్రతి హౌస్లో చూస్తున్న, థియేటర్లో చూస్తున్న ప్రతి పర్సన్ని తినేసిండు. తిన్నాడంటే ట్రోల్ చేశారు అన్న. పర్ఫార్మెన్స్ తోటి ఆడియన్స్ మనుషులను తిన్నాడు, వాళ్ళ ఎమోషన్ని, మనుషులని, వాళ్ళ హార్ట్ని తినేసిండు అన్న. ఆ రేంజ్లో యాక్టింగ్ చేసిండు అన్న విష్ణు అన్న. అన్న అసలు మూవీ గురించి చెప్పాలంటే నేను అసలు యాక్చువల్లీ ప్రభాస్ అన్న ఫ్యాన్, ప్రభాస్ అన్న కోసం వచ్చిన మూవీకి. కానీ నేను స్టార్టింగ్ ఎంటర్ అయ్యేటప్పుడు అబ్బా సెకండ్ హాఫ్ దాకా వెయిట్ చేయాలా ఫస్ట్ హాఫ్ అని అనుకున్నా. అసలు నేను అసలు విష్ణు అన్న యాక్టింగ్కి అసలు ప్రభాస్ అన్న ఈ మూవీలో ఉన్నాడనే మర్చిపోయినా, ప్రభాస్ అన్న ఉన్నాడనే దాన్నే మర్చిపోయినా.
ఫస్ట్ హాఫ్లో
ఫస్ట్ హాఫ్ అన్న, ఫస్ట్ హాఫ్ పీక్స్ అన్న. ఒక యాక్టింగ్ విష్ణు అన్న నీకు దండం అన్న, ఏం యాక్టింగ్ అన్న అసలు. నిజంగా నా విష్ణు అన్న ట్రోల్ చేస్తారు ఎందుకు అర్థం కాదు. కానీ ఈ సినిమా చూడండి అన్న, ఈ సినిమాని ట్రోల్ చేస్తే మాత్రం మనల్ని మనం ట్రోల్ చేసుకున్నట్టు, మన హిందూ ధర్మాన్ని ట్రోల్ చేసుకున్నట్టు. నిజంగా నా విష్ణు అన్న మంచి విష్ణు కాదన్న, మంచి మంచి విష్ణు అన్న అంతే.
ఇంటి పేరు మార్చేసుకోవాలా?
ఇంకొకటి ఇంటి పేరు మంచోడు, మంచోడు విష్ణు, మంచు విష్ణు కాదు మంచోడు విష్ణు. యాక్టింగ్ పీక్స్ అన్న అన్నది. నెక్స్ట్ మూవీలో ప్రభాస్ అన్న ఎంట్రీ సీన్స్ కానీ, సెకండ్ హాఫ్లో ప్రభాస్ అన్న పర్ఫార్మెన్స్ అన్న గూస్ బంప్స్ అన్న. నిజంగా చెప్తున్నా, మూవీ థియేటర్ దగ్గర విష్ణు అన్న తిన్నాడు, సినిమా మాత్రం తిన్నగా ఉండేటట్లేదు, బాక్సులు బద్దలైపోయేలాగున్నాయి. ప్రతి ఆడియన్ కనెక్ట్ అవుతాడు. అసలు వేరే లెవెల్ విజువల్స్ అన్న, బాహుబలి రేంజ్ విఎఫ్ఎక్స్ వాడిరు.
ప్రభాస్ మరి ఒక్క రూపాయి తీసుకోకుండా వేసాడు కదా.
అన్న ప్రభాస్ అన్న దేవుడు అన్న, అన్న ఆయన రేంజ్ ఏందన్న, ఇండియన్ మూవీని ఒక రేంజ్లో ఏడిగా తీసుకెళ్ళిండు ప్రభాస్ అన్న. నిజంగా అన్న దండం పెట్టాలి అన్నకి. ఎందుకంటే అన్న గురించి ఎంత పెద్ద మనసు అంటే అన్నది మూవీలో ఒక 2 minutes scene కోసం కోట్లు ఇస్తారన్న ఆయన కోసం. అసలు డేస్ దొరుకుతాయన్న ప్రభాస్ అన్న రేంజ్ ఏందన్న, డేస్ ఇస్తాడు అసలు. ఓన్లీ మంచు ఫ్యామిలీ కోసం మోహన్ బాబుకి ప్రభాస్కున్న అనుబంధం, మనం బుజ్జిగారి సినిమా కావచ్చు, చాలా సినిమాలు వాళ్ళ మధ్య ఉన్న అనుబంధం అది అలాంటిది. ఒక్క రూపాయి తీసుకోలేదంట అన్న. మనం ఇంటర్వ్యూలలో దాంట్లో దీంట్లో కూడా విన్నాం, విష్ణు అన్న చెప్పాడు. గ్రేట్ అన్న, ఎవరు చేస్తారన్న అంత పెద్ద హీరో. కానీ టోటల్గా మూవీ మాత్రం నేను చెప్పొద్దన్న, క్లైమాక్స్ మాత్రం వేరే లెవెల్. మిస్ అయితే మీ ఇష్టం, ఇంకా నేనేం చెప్పలేను.